గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. ఆ.
భగవంతుడు కోరికలన్నీ తీరుస్తాడు అని భగవంతుడిని కోరుకుంటున్నాడు.
అవును.
ఇప్పుడు ఆ భగవంతుడు తెలుసుకోవాలని ఎందుకు అనుకోవట్లేదు? భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, వాడిని అడగటం వల్ల వాడు ఇస్తాడు అని. అది భగవంతుడి బలహీనత.
ఎందుకు
ఏం చేస్తాడు? ఇప్పుడు కరెంటుకు వైర్ తగులుకుందనుకో, కరెంటు పాస్ అయిపోతుంది. అది కరెంటు బలహీనత, వైర్ గొప్పతనం కాదు. అట్లా ఏది దాన్ని టచ్ చేస్తుందో దాని దగ్గరికి వెళ్ళిపోవటం అనేటువంటిది కరెంటు బలహీనత. ఎట్లానో భగవంతుడి బలహీనత కూడా అంతే. భగవంతుడు టచ్ చేయగానే వాడు వెళ్ళిపోతూ ఉంటాడు. నువ్వు దాని నుంచి విడబడేదాకా వాడు దాని నుంచి విడబడ్డు.
ప్రకృతి నుంచి.
అట్లానే శరీరం అనేది భగవంతుడు టచ్ అవ్వటం వల్లనే శరీరం పనిచేస్తుంది. శరీరంలోకి వచ్చిన భగవంతుడు బయటికి పోట్ల. భగవంతుడు అనేటువంటి యొక్క స్పర్శ నుంచి ఈ శరీరం ఎప్పుడైతే తప్పుకుంటుందో ఆటోమేటిక్గా భగవంతుడు పనిచేయడు. అంటే భగవంతుడు శరీరంలో ఉన్నాడా, నీ స్పర్శ వల్ల నీ శరీరంలో ప్రవేశించాడు, శరీర స్పర్శ వల్ల లోపలికి వచ్చాడు. కాబట్టి అదే అన్నాడు, దేవాన్ భావయత అనేనా, దేవతని నువ్వు ప్రార్థించంగానే అంటే నువ్వు దాని మనసుని అనుసంధానం చేసావు, అది వచ్చేస్తుంది. కోరికతోటి నీ లోపల బయట అంతటా నిండి ఉన్నటువంటి యొక్క పరమాత్మని టచ్ చేసావు, ఆ కోరికని దాంట్లో వైబ్రేట్ చేసావు, ఆటోమేటిక్గా తీరు తీరుతుందో లేదో అని అనుమానం ఉంది. అందుకని తీరుతుందో లేదో కూడా తెలియనటువంటి సందిగ్ధావస్థలు ఏర్పడి కష్టాలు ఏర్పడి, తీరుతుందనే నమ్మకంతో షేర్ చేసావు, ఆటోమేటిక్గా తీరిపోతుంది. భగవంతుడు అనేవాడు బయట ఎక్కడో ఉన్నాడు, నా శరీరంలో ఉన్నది భగవంతుడు కాదు, వీడు జీవుడు, వీడు శరీర సంబంధమైనటువంటి వాడు అని ఎప్పుడైతే అనుకున్నావు, నేను కోరుకున్న కోరికలు తీరుతున్నాయి అని అనుకుంటున్నాడు. వీళ్ళిద్దరూ ఒకటే కాబట్టి నేను ఇప్పుడు నా శరీరంలో ఉన్న భగవంతుడిని లేదా బయట ఉన్న భగవంతుడిని ఎవరినో ఒకరిని తెలుసుకుంటే సరిపోతుంది అంటే అప్పుడు నేనేంటో ఈ శరీరంలో ఉండి పనిచేస్తున్నది ఏంటో తెలిసిపోతుంది అనే ఆలోచన మనిషికి లేదు. అందుకని ఆయన ఆ మాట అన్నాడు, దేవాన్ భావయతానేన, వాళ్ళని ధ్యానించగానే అంటే ఏంటి, మనసు దాంట్లో ప్ర ప్రకంపించగానే తే దేవాన్ భావయంతవహ, భగవంతుడిలో ప్రకంపించిన కోరిక భగవంతుడిలో అది సెట్ అయిపోతుంది. అందుకని నువ్వు భగవంతుని ధ్యానం చేస్తున్నావు, భగవంతుడు నిన్ను ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం చేయడం అంటే ఏంటి, దాంట్లో నిండిపోవడం. నీ శరీరంలో నిండిపోయాడు, నీ అంతఃకరణలో నిండిపోయాడు, నీ మనసులో నిండిపోయాడు అని నువ్వేమనుకుంటే జరుగుతూనే ఉంటుంది. మరి జరగట్లేదు కదండి అన్నీ, నువ్వు భగవంతుడు అనుకోవట్లేదు కదా, శరీరాన్ని అనుకుంటున్నావు. మరి భగవంతుడు ఎందుకు పనిచేస్తాడు? కరెంటు వైరును ఏమి తగిలించకుండా పని ఎలుగు ఎలుగు అంటే వెలుగుతుంది. కాబట్టి నువ్వు చేస్తున్న పని ఏంటి, ఈ శరీరము ఈ చర్మాన్ని చూసి ఇది దేవుడు ఇట్లా ఉంటాడని అనుకుంటున్నావు, అందుకని నీకు వాడు టచ్ అవ్వట్లేదు, అందుకని నీ కోరికలు తీరుతున్నావు. లోపల వైర్లు ఉన్నాయి, ఆ వైర్లలో శక్తి ప్రవహిస్తుంది, ఆ వైర్ను పట్టుకుంటే షాక్ కొడుతుంది. అట్లానే దాన్ని పట్టుకుంటే దాని ప్రకంపన తెలుస్తుంది. దాని ప్రకంపన నువ్వు ఎప్పుడైతే తెలుసుకొని దాంట్లోనే నేనున్నాను, ఇవన్నీ దానివల్లనే పనిచేస్తున్నాయి అన్నప్పుడు కోరుకోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఇక్కడ దానివల్లనే పనిచేస్తున్నాయి. మనస్సుకు అంత గొప్ప విషయం ఉంది. నువ్వు లక్ష చెప్పు, శరీరం నేను అనే అభిప్రాయం పోదు. అది ఉన్నంతకాలం శరీరానికి ఉన్నటువంటి ప్రారబ్ధాలు అన్నీ కూడా అనుభవించాల్సింది. షోడశీ భావనలో జాగ్రత్తలో జాగ్రత్త, బయట ప్రకృతిని చూస్తున్నాను, ఇదంతా కూడా ఫలానా వస్తువు ద్వారా పనిచేస్తున్నది, ఆ వస్తువు ద్వారానే నిర్మాణం అయింది కాబట్టి ఆ వస్తువు నేను, ఇది కాదు అనే భావన ఉన్నప్పుడు ఈ శరీరం నేను అనుకోడుగా. జాగ్రత్తలో కనిపించేటువంటి ప్రపంచం ఇది నిజం అని ఎప్పుడైతే అనుకుంటున్నాడో వాస్తవమైనటువంటి దానిని భావన చేయట్లేదు కాబట్టి అది పనిచేయట్లేదు. అందుకని నీ భావనే మారాలి. ఇక్కడ మనస్సుతోటి దేనిని తెలుసుకున్నావో, వాక్కుతోటి దేనిని చెప్తున్నావో, కర్మణ పనిచేసేటువంటి యొక్క ఈ శరీరంతో కూడా దాన్ని నేను ఫీల్ అవ్వాలి. అంటే ఇది శరీరం కాదు. భూమిని ధ్యానం చేస్తే బరువైపోతావు, నీటిని ధ్యానం చేస్తేనేమో నీటి మీద నడవగలవు, అగ్నిలో ధ్యానం చేస్తే అగ్నిని స్తంభింపజేయగలవు, వాయువుతో ధ్యానం చేస్తే వాయువు కంటే తేలికైపోయి వాయువులాగా అంతటా సంచరించగలవు, ఆకాశాన్ని ధ్యానం చేస్తే ఎక్కడ పడితే అక్కడే ఉండగలవు. సో ఇక్కడ ఇవి ఉండటానికి కారణం ఏంటి? నీవు ఏ స్థాయిలో దేనిని ఫీల్ అవుతున్నావో అది శరీరం ఫీల్ అవుతుంది. యాక్చువల్గా శరీరమే అది అది ఫీల్ అయ్యి శరీరమే ఆ స్థితులను అనుభవిస్తుంది. నేను శరీరాన్ని దాన్ని ధ్యానం చేస్తున్నాను అనుకున్నప్పుడు కాదు. ఇప్పుడు దేనివల్ల ఈ మనిషి బ్రతుకున్నాడో, దేనివల్ల ఈ మనిషి పుడుతున్నాడు పెరుగుతున్నాడో అనే దానిని సైంటిస్టులు రుజువు చేయలేదు. అది ఎట్లుందో వీళ్ళకి తెలియదు. కిడ్నీలు పాడైపోతే వేరే కిడ్నీలు బయట పెట్టి ఆ కిడ్నీల ద్వారా వాడిని బతికించవచ్చు. లివర్ పాడైపోతే ఇంకొక లివర్ బయట దానికి అరేంజ్ చేసుకొని దాంతో బతికించవచ్చు. అట్లానే ప్రాణం అంటే ఏంటో వాడికి తెలిస్తే ఆ ప్రాణాన్ని బయట పెట్టి వాడిని బ్రతికించవచ్చు.
అది తెలియలే వాడికి. అట్లానే ప్రాణం అనేది ఒకటి ఉంది, ఆత్మ అనేది ఒకటి ఉంది అని నమ్మటమే, ఇది ఎట్లుందో ఎవడు చూడలేదు. అట్లానే జనన మరణాలు ఉన్నాయి అనేది ఎవడు చూడటం లేదు. దాన్ని రుజువు చేయాలి అంటే నీవు చనిపోయి నీవు పుట్టి నేను ఇది అని రుజువు చేయగలిగి ఉండాలి. అలా చేసేవాళ్ళు ఉన్నారా? రాముడే కృష్ణుడిగా పుట్టాడు, ఇది నమ్మకమా నిజమా? నమ్మకమే. నిజం అనడానికి నువ్వు చూసావా? ఆ విషయం తేలాలి అంటే అసలు ఈ పదార్థం అనేది ఎట్లా జన్మించింది, శరీరం అనేది ఎట్లా జన్మించింది అనేది తెలియాలని సాంఖ్యశాస్త్రం చెప్పారు. ఏం చెప్పారు? నిర్వికార బ్రహ్మస్వరూపం ఏదైతే ఉందో అది ఈ జగత్తుగా పరిణమించింది. అది నిర్వికారం అని ఎందుకు అనుకున్నామంటే దానికి నిజంగా ఏ పని లేదు. శరీరాన్ని తయారు చేసి శరీరంలో ఉండటం వల్ల శరీరాలు పనిచేస్తున్నాయి. ఎవరు తయారు చేశారు? అదే తయారు చేస్తారు, అదే చేస్తుంది. తన శరీరాన్ని తానే సృష్టించుకుంది, తన శరీరంలో తానే ఉంటున్నది. అందుకని భగవంతుడు సృష్టి చెయ్యాలి అనుకోని సృష్టిని ఆరంభించాడు అని అనే మాటను ప్రతిపాదించారు. కానీ భగవంతుడు అనుకుంటానికి అక్కడ అంతఃకరణ లేదు. అంతఃకరణ ఎప్పుడు వచ్చింది? అవ్యక్తం నుంచి బహిర్ముఖమైనటువంటి చైతన్యంలో వాయువు ఎప్పుడైతే ఏర్పడిందో, వాయు నిర్మితమైనటువంటి పరమాణువులు ఎప్పుడైతే మళ్ళీ ఒక చోటం చేరి మహత్తుగా తయారైందో అక్కడ అంతఃకరణ తయారైంది. ఈ తయారైన విధానం తెలిసి దాంట్లో నేను కూడా ఒక భా ఒక భాగాన్ని అనుకోని ఇప్పుడు నేను ఎలా తయారయ్యానని తెలిస్తే నేను తయారైనటువంటి వస్తువుని కాదు అదేను అని తెలుస్తుంది. అదే నేను అని తెలిసినప్పుడు పదార్థంగా మారిన స్థితిలో మరి ఇప్పుడు ఈ ఆలోచనలు, ఈ విధానాలు ఇవన్నీ కూడా ప్రకృతిబద్ధంగా అనుభవిస్తూ ఇది పాపం, ఇది పుణ్యం, ఇది మంచి, ఇది చెడ్డ, స్వర్గానికి వెళ్ళాలి, నరకానికి వెళ్ళాలి, ఇంకో చోటుకి వెళ్ళాలి, ఇంకో చోటుకి వెళ్ళాలి అనేటువంటి భావన అక్కర్లేదు. ఈ జన్మ తర్వాత ఇంకో జన్మ ఉంటుంది అనే నమ్మకం లేనప్పుడు శరీరానికి కావాల్సినటువంటి వనరుల్ని ఏర్పాటు చేసుకోవటం, శరీరానికి కావాల్సిన అవసరాలను సృష్టించుకోవటం, వీటి వరకు నేనేదో సాధన చేస్తున్నానంటే ఓకే. నేను భగవంతుణ్ణి, నేనే భగవంతుడిగా ఉన్నాను అని చెప్పేటువంటి పరాకాష్ఠకి నువ్వు రావాలి అని అని అంటే ఖచ్చితంగా మరి ఇప్పుడు ఈ కోరికలు ఈ వీటితో ఉన్నటువంటి యొక్క స్థితి ఎక్కడ ఉంది, ఏ స్థితిలో ఉంది అనేటువంటి ఆలోచన నువ్వు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది చేసినప్పుడే దాని యొక్క ఆన్సర్ అనేది మనకి తెలియడానికి, అంటే పునర్జన్మ ఉన్నదా లేదా, ఉంటే ఎలా ఉంది, లేకపోతే ఎలా లేదు అనేటువంటి యొక్క భావనని మనము గ్రహించడానికి అవకాశం ఉంటుంది. వాడు చెప్పాడు నేను నమ్మాను అని అంటే రుజువేది ఇక్కడ? నీ అనుభవంలో నువ్వు అవి చెప్పగలిగినప్పుడు, వాటికి తార్కాణాలను నువ్వు చూపించగలిగినప్పుడు, నేను పలానా వెంకయ్య గారింట్లో ఉన్నానండి, పోయిన జన్మలో ఆ వెంకయ్య నాకు తాత అవుతాడు, ఆయన ఇంట్లో నేను పలానా పలానా చోట ఉన్నాను, పలానా ఇల్లు ఉన్నాను, పలానా వాకిలో ఉన్నాను, నువ్వు అట్లా చూపించగలిగితే ఓకే. కాబట్టి నీ స్వానుభవ ప్రక్రియలో అది తెలుసుకోవట్లేదు.
అది తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా శాస్త్రాన్ని ఈ విధంగా ఆలోచించాలి. మంత్రము, మంత్రార్థం ఇవన్నీ తెలుసుకున్నందువల్ల నీకు వచ్చే ఉపయోగం ఏంటి? శరీరంలో ఉన్న భగవంతుడిని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడు అంటే కనిపిస్తున్నది వాస్తవం అనుకుంటున్నాడు, కనిపిస్తున్నది నిజం అనుకుంటున్నాడు. నిజం అనుకోబట్టే ఈ తాపత్రయం అంతా. నిజం అనుకోకపోతే ఈ తాపత్రయం ఏముంది ఇక్కడ? ఈ భార్యా పిల్లల కోసమే త్యాగం చేస్తున్నాడు కానీ ప్రపంచంలో ఉన్న అందరి కోసం వీడు త్యాగం చేయట్లేదుగా.
చే
ఎందుకని? ఇవి నావి అనుకుంటున్నాడు కాదు.
పరిమితం తన వరకు తను.
కాబట్టి కనిపించే జగత్తు వాస్తవమా కాదు? కనిపించే జగత్తు వాస్తవం కాదు అంటే ఎట్లా కాదు? శంకరుడు జగత్తు మిథ్య అని చెప్పాడు, బ్రహ్మ సత్యం అని చెప్పాడు. సత్యమైనటువంటి బ్రహ్మమే జగత్తు అయ్యాడా? జగత్తు వేరు బ్రహ్మం వేరా? తేల్చుకోవాలి.
అవును.
ఎందుకనంటే సర్వం ఖిల్విద బ్రహ్మమని మళ్ళీ శాస్త్రమే చెప్తుంది. సర్వం ఖిల్విద బ్రహ్మమని కనుక అనేటట్టయితే కానీ ఇక్కడ పదార్థం లేదని చెప్పాలి. పదార్థం ఉందండి అనేటట్టయితే పదార్థము ఉంది బ్రహ్మము ఉంది అని చెప్పాలి. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అని చెప్పేటువంటి శృతివాక్యం తప్పు అని చెప్పాల్సి వస్తుంది. తప్ప ఒప్ప అనేది ఇప్పుడు నువ్వు తేల్చుకోవాలి అనుకున్నప్పుడు వస్తువుని విమర్శించడానికి సాంఖ్యశాస్త్రాన్ని అభ్యసించి పిండాండ పంచీకరణం, బ్రహ్మాండ పంచీకరణం, ఈ పంచీకరణాలన్నీ చెప్పుకుంటూ ఉన్న వస్తువుని తేల్చుకుంటానికి వెళ్ళినప్పుడు ఇది అబద్ధమా ఇది నిజమా అనేది తేలుతుంది. అందుకని దానిని గురించినటువంటి వివరణ జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే నేను ఫలానా, నేను ఈ శరీరం కాదు, ఈ శరీరం మా ఏర్పడినటువంటిది కాబట్టి ఏర్పడినటువంటిది దేనివల్ల?
ఉమ్. ఉమ్.
నా యొక్క పదార్థం వల్ల. పదార్థంలాగా మారింది నేనే. అంటే ఇప్పుడు నేనే శాశ్వతం. కాబట్టి నేననేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు కేవల పదార్థము కాదు, జ్ఞానమే పదార్థంగా మారింది.
మారింది.
బిందువులుగా మారినటువంటి యొక్క జ్ఞానం అది మాయ. దానిలో ఈ జ్ఞానం ప్రకాశిస్తూ ఉంటుంది ఆటోమేటిక్గా. జ్ఞాన బిందువులలో జ్ఞానం ఉంటూనే ఉంటుంది ఎప్పుడూ కూడా.
ఉమ్.
ఆ బిందువు నుంచి వచ్చినటువంటి జ్ఞానం నాలుగు బిందువులు ఒక చోట కలిసి, ఐదు బిందువులు ఒక చోట కలిసి, రెండు బిందువులు ఒక చోట కలిసి, మూడు బిందువులు ఒక చోట, మళ్ళీ కొత్త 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 చైతన్యాలు ఏర్పడుతూ వచ్చినాయి.
ఉమ్.
ఈ ఐదేళ్లు కలిస్తే ఉండే బలానికి ఈ పదేళ్లు కలిస్తే ఉండే బలానికి తేడా ఉంటుంది. అట్లా ఈ కుడి చేయికి ఎడం చేయికి తేడా ఉంటుంది. శక్తులు అంతా ఒకటే అయినా కానీ పదార్థ స్థితిని బట్టి అక్కడ ఉండేటువంటి వ్యత్యాసం ఏర్పడుతుంది. అలా ఏర్పడినటువంటిది ఎరుక, విద్యా జ్ఞానం. అది జ్ఞానం.
ఇది మిథ్య
ఆ జ్ఞానంలో ఏర్పడ్డ నీటి బుడగలు లాంటివి మాయ.
మిథ్య.
ఆ నీటి బుడగల్లోంచి ప్రకాశించినటువంటి యొక్క చైతన్యం అద్దంలో ప్రకాశించిన సూర్యుడిలాగా అంత వేడి ఉండదుగా, అంత జ్ఞానం ఉండదు, జ్ఞానం తగ్గుతున్నది. ఆ తగ్గుతూ వచ్చినటువంటి జ్ఞానం ఎరుక. అట్లా మార్పు చెందుతూ వచ్చినటువంటి యొక్క శరీరం ఇది. అందువల్ల ఇది స్థిరంగా ఉండదు, మార్పు చెందుతూ ఉంటుంది అని చెప్పాడు.
ఉమ్.
అందుకని ఆయన అన్నాడు, ఈశావాస్యమిదం సర్వం యత్కించి జగత్యాం జగత తేన త్యక్తేన భుంజీదాం. జగత్యాం అంటే జగత్తు లోపల, జగత్తు లోపలేంటి? ఈ బిందువుల లోపల ఏవైతే మొట్టమొదట పుట్టినటువంటి బిందువులు ఉన్నాయో ఈ బిందువుల లోపల జగత్ ఒక రూపాన్ని సంతరించుకునేటువంటి యొక్క స్వభావం కలిగి యత్కించి ఏ కొద్దిగా అయినా సరే ఉన్నదో అది ఏది మన చేత గుర్తింపబడేటువంటి స్వరూపం ఏర్పడింది కదా, అది ఎట్లా ఉంది?
సంతరించుకుని మనకి గుర్తింపబడి
ఈశావాస్య, ఈశ అంటే నియమించటం, నియమించే స్వభావం కలిగినటువంటి ఒకని చేత వాస్యం వ్యాపింపబడి ఉన్నది. ఈశ అంటే నియమించటం, ఈశా ఎవడైతే దాన్ని నియమించేవాడున్నాడో వాడి చేత నియమింపబడింది వాస్యం. భగవంతుడు ఈ జగత్తును అంతా ఎట్లా శాసిస్తున్నాడు అని అడిగితే ఈశ వాస్యం నిరంకుశంగా నియమించిన వాడి చేత వ్యాపింపబడుతున్నది. నియమింపబడి వ్యాపించినటువంటి, అంటే ఆయన నియమించటం వల్ల ఇదంతా కూడా వ్యాప్తమై ఉన్నది అని. ఎవరి చేత అంటే వాడు వీటన్నింటినీ లోపల ఉండుట వలన. అట్లే వాస్యం అతని చేత ఈ జగత్తంతా వ్యాప్తమై ఉండుట వలన. నీ శరీరంలో ఉండటం వల్ల నీ శరీరం పనిచేస్తుంది, అంతటా వ్యాపించి ఉండటం వల్ల జగత్తు పనిచేస్తుంది. ఇప్పుడు లోపల బయట నిండి ఉన్నది వాడేనా, వేరే ఎవరన్నా ఉన్నాడా? కాబట్టి అంతటా నిండి ఉన్నటువంటి యొక్క ఏ పరమాత్మ అయితే ఉన్నాడో, అంటే లోపల బయట అంతటా వ్యాప్తమైనటువంటి ఈశ ఎవరైతే నిరంకుశంగా అంతటా వ్యాపించి ఉన్నాడో వాడు వీటిని తనలో ధరించినాడు. ఇప్పుడు వస్తువులన్నీ ఎక్కడున్నాయి? ఆయనలో ఉన్నాయి, ఆయన వాటిలలో లేడు. ఒక స్పాంజి షీట్ నీళ్లల్లో పడితే నీళ్లు స్పాంజిలో ఉన్నాయా? స్పాంజి నీళ్లల్లో ఉందా? స్పాంజి నీళ్లల్లో ఉండటం వల్ల స్పాంజిలోనూ ఉన్నాయి, స్పాంజికి బయట ఉన్నాయి.
నీళ్ళలో బయట
ఇప్పుడు స్పాంజ్ షీట్కి బయట కూడా ఉన్నాయి.
అవును.
కాబట్టి ఆ స్పాంజి బొమ్మకి ఎలా అయితే లోపల బయట నీళ్లు వ్యాప్తమై ఉన్నాయో ఈశుడు అనేవాడు అలా ఉన్నాడు. ఆ ఈశత్వం అనేటువంటి చైతన్యం ఏదైతే ఉందో ఆ నిరంకుశమైనటువంటి యొక్క శక్తి అది అలా నిండి ఉంది.
నిరంకుశ ఉంది
లోపల ఉంటున్నాడు, బయట ఉంటున్నాడు.
బయట
బయట ఉండి ప్రపంచాన్ని శాసిస్తున్నాడు, సూర్యుని శాసిస్తున్నాడు, ప్రకృతిని శాసిస్తున్నాడు, చెట్లను ఊపుతున్నాడు, గాలి వస్తుంది, అన్నీ వస్తున్నాయి. అట్లానే శరీరంలో ఉండి నీ మెదడుని పనిచేస్తున్నాడు, నరాలు పనిచేస్తున్నాడు, కండరాలు పనిచేస్తున్నాడు, నీ మనస్సును పనిచేస్తున్నాడు, అన్నిటిని పనిచేస్తున్నాడు. లోపల బయట వ్యాపించుట అనే ఒక అందమైన గుణం కలిగి ఉన్నాడన్న మాట వీటిలో ఎందుకు వ్యాపించాలి? దానికి దయ ఉంది కనుక. అంటే ఆయన ఉండని చోటుగానే ఎక్కడా లేదు, ఆయనలో ఇవన్నీ ఉన్నాయి. ఈ ఉన్న పదార్థాల లోపల బయట అంతటా కూడా తాను నిండి ఉన్నాడు. ఇక్కడ వ్యాపించడం అనే మాటని అన్నీ తనలోనే ఉన్నాయి అని చెప్పే భావనలో చెప్పాడు. అంతేగాని ఆయనేం ప్రవహించటం లేదు, ఆయనేమి ప్రవహించటం లేదు.
ప్రవహించేవాడు
కాబట్టి జీవులు చాలా తప్పులు చేస్తారు. అది ప్రవహించాల్సిన విధానంగా దాన్ని ప్రవహించనీయకుండా నీ ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో ఈ శరీర పదార్థాన్ని మళ్ళీ కొత్తగా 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 నిర్మాణం చేసుకుంటూ నువ్వు ఆ నిర్మాణం వల్ల దాన్ని అవరోధిస్తున్నావు, ఆ శక్తిని అలా రానివ్వట్ల. అయినా సరే అది ఎక్కడెక్కడ ఏమేం చేయాలో అవన్నీ చేస్తూనే ఉంది. ఇప్పుడు తిన్న పదార్థ లక్షణాన్ని ఇవతలకి తీసుకొస్తున్నది. ఎందుకు తిన్నావు అంటల్లా, దానివల్ల ఏదన్నా సఫర్ అయితే శరీరం సఫర్ అవుతుంది, అది చేసుకున్న పనికి అదే సఫర్ అవుతుంది. అంతేగాని భగవంతుడేమి నిన్ను శిక్షించటంలా.
సప్రభ
ఓర్చుకునే క్షమాగుణం ఉంది కనుక, లోపల బయట ఉండేవాడు కనుక లోపల ఉంటే చాలా దగ్గరగా ఉంటాడు, బయట అంతా వ్యాపించి ఉంటే చాలా గొప్పవాడై ఉంటాడు. ప్రభు అని ఎందుకంటాం? ప్రభ అంటే ప్రకాశించటం. ప్రభువు అన్నిటినీ ప్రకాశింపజేసేటువంటి వాడు. రాజు ఎట్లా అయితే ప్రజలని ఆ, పోషిస్తూ ఉంటాడు, అట్లానే లోపల ఉండి ఈ ఆత్మ అనేటువంటిది శరీరాలన్నిటినీ పోషిస్తూ ఉంది, దాని పేరు ఈశ్వరుడు.
పోషణ
కాబట్టి పోనీలే అని క్షమించే గుణం కలిగిన వాడు కనుక వాత్సల్యాది గుణములు ఉన్నాయి. వీరందరికీ ప్రభువు కనుక ఆయనలో స్వామిత్వం అనేటువంటి యొక్క గుణం ఉన్నది. ఆయనలో దయ, వాత్సల్యాది గుణాలు ఉన్నాయి. ఇలాంటి గుణాలు కలిగి ఉండే వీటిని నియమిస్తూ ఉండే ఈశ సర్వనియంతమైన సర్వ ఆత్మ చేత వాస్యం, ఇదంతా వ్యాపింపబడి ఉంది. ఇంకొక అర్థం కూడా ఉంది, లోపలే కాదు మన చుట్టూ ఉన్నది కూడా అదేనని.
బయట అదే
ఏది? ఆచ్ఛాదనే, మన పైన కప్పబడి ఉండి మన శరీరాన్ని రక్షిస్తున్నది కనుక దీనికి వస్త్రం అని పేరు. వస్ అంటే ఆచ్ఛాదించుట అని అర్థం, నిన్ను కప్పి ఉంచటం. ఈశావాస్యం, ఈ పరమాత్మ చేత ఈ జగత్తంతా కూడా ఆచ్ఛాదింపబడినది అని, జగత్తంతా పరమాత్మ చేత కప్పబడి ఉన్నది అని. శరీరం మీద నువ్వు గుడ్డ ఎలా కప్పుకున్నావో అట్ట జగత్తంతా అతను వస్త్రంలాగా ఉండి కప్పాడు. ఇంకొక అర్థం ఏంటంటే జగత్తు లోపల ఉన్నాడు అనుకున్నట్టయితే వీటన్నిటినీ ఆయన కప్పి ఉంచాడు. ఒక సముద్రంలో చేపలు ఉన్నట్టు, చేపలని సముద్రం కప్పుకొని ఉన్నట్టుగా. వస్త్రం వస్త్రం కోసమా మన కోసమా? వస్త్రం వస్త్రం కోసం కాదు, మన కోసమే. మనము పెట్టినట్టు ఉంటున్నది, మనం ఎట్లా పెడుతున్నామో అట్లానే ఉంటుంది.
మనం అలానే
ఇలా ఉండటానికి కారణం ఏంటి? లోపల ఉన్నదే. నీ భ్రమ ఏదైతే ఉందో దానివల్లనే ఈ చెయ్యి కదిలింది. ఆ భ్రమ కానీ కదిలిన ఈ చెయ్యి కానీ ఈ రెంటికి నీకు సంబంధం ఏమీ లేదు.
సమాధానం
పరమాత్మ నుంచి ఏర్పడినటువంటి జడమై ఉన్నప్పటికీ కూడా ఆ జడం ద్వారా ఏర్పడినటువంటి అంతఃకరణ ఇవి పనిచేస్తున్నప్పుడు నీకు తెలియకుండానే అంతఃకరణను కూడా పనిచేయించేటువంటి పరమాత్మే ఇవన్నీ చేస్తున్నాడు. మనం చెప్పినట్లు వింటుంది, మన కోసం పనిచేస్తుంది, మన ఆధీనంలో ఉంటుంది. ఈ జగత్తు అంతా కూడా పరమాత్మకి వస్త్రము వలె ఉన్నది కనుక పరమాత్మకి చెందినది. పరమాత్మకి చెందింది కాబట్టి పరమాత్మ చెప్పినట్లు నడిచేది ఏది? ఈ శరీరం.
శరీరం
కనుక ఇది పరమాత్మకే చెంది ఉంటుంది.
పరమాత్మ కోసమే నడిచేది తప్ప స్వతంత్రమైనది తన కోసమైనది కాదు అని ఈ మంత్రం జగత్తు పరమాత్మకి స్వాధీనమైనది అని పరమాత్మకై ప్రవర్తించాలి అని చెప్పింది. ఇక్కడ జగత్తు అంటే జీవులు, చేతన అచేతన మయమైనటువంటి జగత్తు అంతా కూడా పరమాత్మకి చెందినది. యత్ కించిత్ జగత్యాం జగత్, ఏ కొంచెం కూడా జగత్యాం ఆ పుట్టించే లక్షణం ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాని నుంచే ఆవిర్భావం చెందింది. ఈ పరిణామశీలమైనటువంటి ప్రపంచంలో ఏ వస్తువు అయితే ఉన్నాయో వాటన్నింటికీ కూడా భుజింజీదాహ అనుభవించండి, మీ మీ యోగ్యతకి మీ మీ అవసరానికి తగినట్టుగా వాటిని పొందండి, తప్పు లేదు. కానీ ఎట్లా పొందాలో తెలుసునా? తేన త్యక్తేనా. ఇంతకు ముందు మనం తెలుసుకున్న దానిని బట్టి ఇదంతా పరమాత్మది. అయితే నేను అనుభవిస్తున్నాను, నా కోసం అనుభవిస్తున్నాను, నేను శరీరాన్ని అనే వ్యష్టి లక్షణం ఉన్నప్పుడు, అదే నేను అనుకున్నప్పుడు అనుభవించేది ఏముంది కనుక.
తింటే ఏమి లేదు.
కాబట్టి ఇక్కడ నా కోసం నేను అనుభవిస్తున్నాను, నా కోసం నేను తింటున్నాను అనుకునేటటువంటిది ఏమి ఇక్కడ లేదు. కనుక నీవిప్పుడు ఒక త్యాగం చెయ్యాలి. ఏం త్యాగం చేయాలి? వస్తువులన కాదు, భుంజీదాహ వస్తువులను అనుభవించు అని చెబితే త్యక్తేనా ఏ త్యాగం చేయాలి అంటే భావాన్ని త్యాగం చేయాలి. ఏ భావాన్ని త్యాగం చేయాలి? ఇవన్నీ నా కోసం, ఇవన్నీ నేను అనుభవిస్తున్నాను, ఇదంతా నా వల్ల తయారైంది, ఈ భావం వదిలిపెట్టే. ఇదంతా నేను కాదు అనుభవించేవాడిని, లోపల ఉండేవాడు నా కోసం కాదు ఇవన్నీ చేస్తున్నది, వీటి వల్ల కలిగే ఫలితం నాకు కాదు. ఈ శరీరాల వల్ల కలిగే ఫలితాలు పరమాత్మ కోసం అయితే కాదు, నా కోసం కాదు, ఇవన్నీ వాడి కోసం. వీటన్నిటి వల్ల కలిగే ఫలితం నాది కాదు, వాడికి. ఇలాగా నీ భావనను త్యాగం చేయుటను త్రివిధ పరిత్యాగము అంటారు. ఏమిటి త్రివిధ పరిత్యాగం? ఫలసంగము, కర్తృత్వ త్యాగము అంటారు. ఆ ఫలితంతో నువ్వు సంగమించకూడదు. సంసారం వల్ల కలిగినటువంటి యొక్క దారా పుత్రాదులు ఉన్నారే, వీళ్ళతోటి కానీ వాళ్ళకు పుట్టిన వాళ్ళతోటి కానీ నువ్వు వాళ్ళతోటి సంగమించకూడదు. సంగమించకూడదు అంటే వాళ్ళతోటి పాటు బంధాన్ని పెంచుకోకూడదు. వాటిని పెంచాలి, పెంచావు, వాడికి రెక్కలు వచ్చినా వాడి దాన్ని వాడిని వదిలేయి అంటాడు. కర్తృత్వ త్యాగం చేయటం అంటే నేను కాదు అనుకోవడం, సంగత్యాగం. సంగత్యాగం చేయాలి అంటే నేనేది చేయలేను, చేసేవాడు వాడు. నారు పోసిన వాడు నీరు పోయడా, చెట్టును పుట్టించిన వాడు నీళ్లను వర్షాన్ని కురిపించి వాటిని బతికించుకోడా, నాదేముంది ఇక్కడ కర్తృత్వం. కాబట్టి ఫలత్యాగం అంటే దాన్ని అనుభవించేవాణ్ణి నేను కాదు, లోపల ఉండేవాడు. లోపల ఉండేవాడు ఈ శరీరాన్ని అనుభవించటానికి వచ్చినప్పుడు ఈ శరీరంతో వాడేం చేయదలుచుకున్నాడో అది నువ్వు చేయాలే కానీ మరి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తే ఎట్లా? అది వాడిష్టం. వాడికి ఈ భావంతో భుంజీదాహ అనుభవించండి అంతే. అంతేకాని కస్య సిద్ధనం, ఇతరులదైనటువంటి వస్తువుని మా గృధ నీవు అని అనుకోవద్దు. ఏదైతే ఈ శరీరము, శరీరము నుంచి వచ్చేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ ఉన్నాయో మా గృధ, అసలు ఈ శరీరమే నీది కాదు. అట్లాంటప్పుడు ఈ శరీరం నుంచి వచ్చేవి నీవైతేయా, అవన్నీ వాడివే. ఆయా వస్తువుల స్వరూపం భగవంతుడిది అని తెలుసుకున్నప్పుడు దానిని నాకు కావాలి అని లోభం పొందకు. అంటే వీళ్ళని వదిలిపెట్టడానికి నువ్వు ఇష్టపడకుండా ఉండటం అనేటువంటిది చేయకూడదు. ఇతరుల ధనం దొంగతనం చేయడానికి ప్రయత్నించకు అని అర్థం. అట్లానే ఈ శరీరం ఏం చేయదలుచుకొని వచ్చిందో ఆ పనిని మాత్రమే ఈ శరీరం చేయాలి. ఈ శరీరాన్ని మించి ఇతర పనులు చేయకూడదు. అంటే ఈ శరీరం ఏం చేస్తున్నది, ఎందుకు చేస్తున్నది, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చే ఇవన్నీ నువ్వు ఆలోచించకూడదు. చేయాలి, చేయి అంతవరకు. ఇది అంతా భగవంతుడిది. నీదా చెట్టు భగవంతునిదా? నీదా ధనం మొత్తం వాడిదే. నీదా ఈ ఇల్లు అది వాడిదే. ఈ వస్త్రం నీదా, అన్నీ వాడివే. అయితే వదిలిపెట్టేయాలా వద్దా? వదలద్దు, అనుభవించు. ప్రకృతిని ప్రకృతిగా అనుభవించు. అయితే అనుభవించేటప్పుడు కూడా నేను చేయడం వల్ల జరుగుతున్నది అని అనుకోబాకు. భగవత్యాగంతో వీటన్నిటినీ అనుభవించు. ప్రస్తుతం వీటన్నింటినీ వదిలిపెట్టేందుకు అలా వీలు లేదు. వస్తువులను అనుభవించి తీరాలి. శరీరం అన్న తరువాత అనుభవించకుండా ఎలా ఉంటాం? శరీరం వస్తువే కదా. ఆకలి వేయకుండా ఉంటుందా? ఆహారం తీసుకోకుండా ఉంటామా? బట్టలు కట్టుకోకుండా ఉంటామా? భూమి మీద నిలవకుండా ఉంటామా? ఇవన్నీ ఉంటాయి. కానీ వీటన్నిటినీ అనుభవించేటప్పుడు భావత్యాగపూర్వకంగా అనుభవించు. కన్ను చూడటానికి పుట్టింది, చూస్తున్నది. ఇప్పుడు దాంతో నాకేం పని ఉంది? చూస్తున్నాను, అది బాగుంది, ఇది బాగుంది నువ్వు అనకూడదు. చూడంతే. ఇతరులదైన ధనము యందు నాకు కావాలి అనేటువంటి యొక్క చౌర్య బుద్ధిని వదిలిపెట్టు, లోభాన్ని త్యాగం చెయ్యి. ఇక్కడ ఉన్న రహస్యం ఏం చెప్పాడంటే, అద్దెకు వచ్చావు, ఈ ఇంట్లో ఉంటున్నా, ఇల్లు అమ్మేసుకుంటా, కుదురుతుందా? కుదరదు. నీ ఇష్టం వచ్చినట్టు ఇంటిని వాడుకుంటానికి కుదరదు. నువ్వు ఈ ఇంట్లో ఉంటున్నా ప్రతి క్షణం ఏం గుర్తుపెట్టుకోవాలి? ఇంటి ఓనర్ వేరున్నాడు అండి, ఆయనది మనదేం లేదు. ఇంట్లో ఉన్న వంటగది, బాత్రూములు అన్నీ వాడుకో, కానీ నేనైతే దీని ఓనర్ని కాదు. ఓనర్కి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, దాన్ని నీట్గా పెట్టాల్సిన అవసరం ఉంది, నీట్గా పెట్టు, వాడిది వాడికి అప్పచెప్పు. అట్లానే భగవంతుడు అనేటువంటి వాడు లోపల యజమాని ఉన్నాడు. ఆ యజమానికి నేను బాధ్యుడై ఉన్నాను. ఈ శరీరాన్ని వాడికి అప్పచెప్పాలి కాబట్టి అప్పచెప్తాను. శరీరం ఉంది కాబట్టి, మనస్సు ఉన్నది కాబట్టి ఈ శరీరంతో చూసే పనులన్నిటినీ యథావిధిగా చేయి. అందుకనే అన్నాడు, అద్దె కొంపే మానస ఇది అద్దె కొంపే మానస ఇది అద్దె కొంప. ఈ అద్దె కొంపలో ఎన్నాళ్ళు ఉంటాం? మూడు నాళ్ళు ఉంటాం. ఈ మూడు రోజులు ఉండిపోయేదానికి దీని మీద నీకంత వ్యామోహం ఎందుకు అని, దీన్ని నేను సొంతం చేసుకోవాలి అనుకుంటే అప్పు చేసినట్టు. కాబట్టి అన్యధనాన్ని నువ్వు దొంగతనం చేసిన వాడివి అవుతావు. ఇది నాదే అంటే నువ్వు వాడి సొమ్ము నువ్వు దొంగతనం చేస్తున్నావు. ఇరవై నాలుగు గంటలు నేను బ్రహ్మాన్ని అని గుర్తుండాలి. శరీరానికి ఉండేటువంటి భావావేశాలు ఉంటాయి, శరీరం శరీరానికి ఉండే భావావేశాలు అప్పుడు కూడా నేను నేను వేరే. ఆ శరీరాన్ని పనిచేయించాలి కాబట్టి చేయిస్తున్నాను, నాకే సంబంధం లేదు. అంటే ఏం చేయాలి?
ఇక్కడ
ఉపయోగపెట్టుకో, వదిలే. దానిలో జీవించే విధానాన్ని మనం పట్టుకోవాలి. ఇది మాయాస్వరూపం. మాయాస్వరూపాలైనటువంటి యొక్క ఈ స్వరూపాల మీద నువ్వు భ్రాంతి చెందొద్దు. వాటి మీద ఉండే భ్రాంతిని త్యాగం చేయి. త్యక్తవా, వదిలే. శరీరానికి అధిష్టానం చైతన్యం, అది నేను, అది నేను, అది నేను అనుకుంటుంటే ఇది నేను కాదనే కదా. అంటే ప్రాణం పనిచేస్తూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాయువు వల్ల చలనం కనిపిస్తుంది.
ఆదే
ఇప్పుడు వాయువు వల్లనే చెట్లు కదులుతున్నాయి. కదలనంత మాత్రాన చెట్లలో ప్రాణం లేదా? భూమి కదలటం లేదు, ప్రాణం లేదా?
చెట్
ఆ ప్రాణం అంతటా ఉంటుంది. వాయువు వల్ల వేగాన్ని సంతరించుకునే శక్తి దానికి ఇస్తుంది. వాయువు ప్రాణానికి సహకారిగా ఉండి పనిచేస్తుంది.
వచ్చే
జడము చైతన్యము రెండు ఒకటే. ఈ జ్ఞానం పుట్టింది బయల్లోనే. బయలున బ్రహ్మము పుట్టింది. బ్రహ్మము బయలందడంగి బట్ట బయలగువేమో, కాబట్టి బ్రహ్మం లేదు. అప్పుడు మళ్ళీ మిగిలేది బట్టబయలే. బయలు, బట్టబయలు, నిర్బయలు, ఉత్త బట్టబయలు మొత్తం ఒకటే. కానీ బ్రహ్మము అనేటువంటిది ఒకటి పుట్టింది కాబట్టి ఏమన్నా బయలు అంటే ఇంకొక వస్తువుకి ఆధారమైంది, ఇంకొక వస్తువు ఉండటానికి అవకాశం ఉన్నది అన్నాం.
బయలాలి.
బయలున బ్రహ్మము పుట్టును, బ్రహ్మము బయలందడంగి. ఎప్పుడైతే బ్రహ్మం పోతున్నదో బట్టబయలు అవుతుంది. అప్పటిదాకా బట్టబయలు కాలేదుగా. అందుకనే పట్ట బయలే పర బ్రహ్మమండి, అందు చచ్చి పుట్టేటి ఎరుకే ఉత్త చలనమండి, పిండ బ్రహ్మాండములు రెండు చెల్లవండి, అవి ఎండామావుల వంటివని తెలియరండి. నా యొక్క మాయ చేత సృజింపబడినది సూర్యుడు, నా యొక్క మాయ చేత సృజింపబడినటువంటివే నక్షత్ర గోళాలు, భూమి, పద్నాలుగు లోకాలు, ఇవన్నీ నా యొక్క మాయ అయిన బిందువులు, వాటి వల్ల ఏర్పడ్డాయి ఇవన్నీ. నేననే వాడినే లేకపోతే ఈ మాయా బిందువులు అనేవి ఉండవు కదా. అందుకని బ్రహ్మసత్యం అని కనుక అనుకున్నట్లయితే మిథ్యారూపమైనటువంటి జగత్తు శాశ్వతం కాదు. కాబట్టి నేను ఇప్పుడు ముక్తిని పొందాలి అని అంటే బ్రహ్మమే జగత్తు ఇలా ప్రకాశిస్తున్నాడు కాబట్టి జగత్రూపమైనటువంటి బ్రహ్మాన్ని వదిలిపెట్టాలి. కాబట్టి బ్రహ్మాన్ని నేను అనేటువంటి ఆ నేననేవాడిని ఎక్కడ వదిలిపెట్టాలి? బట్టబయల్లో ఉన్నాడు, బట్టబయల్లో సంచరిస్తున్నాడు, బట్టబయలు చూడు ఇది లేకుండా పోతుంది. అది లెక్క.
మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం.